Welcome to RC news. భక్త మహాశయులందరూ రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మెదక్ జిల్లాలోని శివ్వంపేట మండలం గూడూరు గ్రామంలో గల తమ శ్రీ గురుపీఠంలోని శ్రీ మహావిష్ణు అంశ అయిన దత్తాత్రేయుని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుని మోక్షం పొందాలని ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెదగోని శివకుమార్ గౌడ్ తెలిపారు. తమ గురుపీఠం మహాద్వారం ఉత్తరం వైపునే ఉన్నందున భక్తులు ఆ ద్వారం ద్వారా గురుపీఠంలోకి ప్రవేశించడంతోనే వైకుంఠ ప్రాప్తితో పాటు శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం పొందిన వారు కాగలరని తెలుపుతూ, భక్తులు పెద్ద సంఖ్యలో గురుపీఠంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా గురుపీఠంలో జరుగు ప్రత్యేక పూజల్లో పాల్గొని భగవంతుని ఆశీర్వాదాలకు పాత్రులు కావాలని ఆయన కోరారు.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. దత్తాత్రేయం గురుం శాంతం అవధూతం దిగంబరం భక్తాభీష్టప్రదం వందే గూడూరు నివాసినం. భక్త మహాశయులందరికీ తెలియజేయనిది ఏమనగా, రేపు పుష్యశుద్ధ ఏకాదశి మంగళవారము పరమ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి. అన్ని పండుగలు చంద్రమాన గణితంతో చేస్తే ఈ ఒక్క ఏకాదశిని సూర్యమానంతో గణిస్తారు. ఈ పరమ పవిత్రమైన రోజు వైకుంఠంలో ఉత్తర ద్వారాలు తెరిచి ఉంటాయని, ఉత్తర ద్వారం ద్వారా శ్రీ మహావిష్ణువును దర్శిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకు వేదాలు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ సందర్భంగా భక్త మహాశయులందరికీ తెలియజేయనిది ఏమనగా, రేపు శ్రీ గురుపీఠంలోని మహాద్వారము ఉత్తరమునే ఉన్నందున ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి శ్రీ దత్తాత్రేయ మహాస్వామిలో గల శ్రీ మహావిష్ణువును దర్శించి తరించాలని, ఆశీస్సులు పొందాలని, మీరందరికీ వైకుంఠ ప్రాప్తి మోక్షము లభించాలని శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ తరఫున కోరుచున్నాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణ.